హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే బాలు పోరు పడలేక మనోజ్ చాలా ఇంటర్వ్యూలకి వెళ్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ ఎక్కువ క్వాలిఫికేషన్ ఉంది, ఇంత చిన్న జాబు నువ్వు చెయ్యలేవని చెప్పడంతో ఇక మనోజ్ ఎక్కువ చదువుకున్నా ఉపయోగం లేదు, నేనేం చెయ్యాలి, పాపం రోహిణి ఎలాగైనా ఉద్యోగం సంపాదించమని చెప్పింది, ఈరోజు నేను ఖచ్చితంగా ఉద్యోగంలో చేరాలి అని చెప్పి ఒక హోటల్ ముందు ఆగుతారు మనోజ్. హోటల్ ముందు వేకెన్సీ అని బోర్డు చూసి లోపలికి వెళ్తారు మనోజ్. ఇక అక్కడున్న యాజమాన్యం, ఏంటి మనిషి చూస్తే చదువుకున్న వాళ్ళ ఉన్నావు, ఇది రెస్టారెంట్ ఉద్యోగం అంటే సప్లై చేయాలి, ఫుడ్ సప్లై చేయాలి అని అంటారు. చేస్తాను సార్, ఫుడ్ సప్లై చేస్తాను, బాగా తింటాను, జీతం ఎంత అని అడుగుతారు. అనుకున్నాను ఫస్ట్ జీతం అడిగినప్పుడే అనుకున్నాను, ముందు 4 రోజులు నువ్వు పని చేయి, అప్పుడు నీకు జీతం ఎంత ఇవ్వాలి అన్నది నేను సెట్ చేస్తాను అని చెప్పి హోటల్ మేనేజర్ మనోజ్కి ఇక ఆ సప్లయర్ ఉద్యోగం ఇస్తారు. ఇక మనోజ్ బయటికి వస్తూ, అమ్మయ్య చిన్నదో పెద్దదో ఉద్యోగం వచ్చింది, అమ్మో ఉద్యోగం లేని మగవాడంటే అందరికీ చీపే, ఒకప్పుడు రోహిణి నన్ను ఎంత గౌరవించేదో ఇప్పుడు ఉద్యోగం సంపాదించమని మర్యాదగా చెప్పడం లేదు, కసురుకుని చెప్తుంది. ఏదో ఒక ఉద్యోగం, కానీ ఈ ఉద్యోగం నేను బిల్డప్గా చెప్పాలి, 24 అవర్స్ డ్యూటీ అని ఎక్కువ శాలరీ వస్తుందని చెప్పేయాలి, అప్పుడు ఇంట్లో నాకు మర్యాద దొరుకుతుంది, ఆ బాలుగాడు నోరు మూయిస్తాను అని చెప్పి ఇక ఒక స్వీట్ బాక్స్ తీసుకొని ఇంటికి వస్తారు మనోజ్. మనోజ్ను చూడగానే బాలు మీనా ఒక్కసారిగా షాక్ అవుతారు. మనోజ్ మాత్రం, అమ్మా నాన్న, రవి, శృతి, రోహిణి అందరూ రండి అని చెప్తూ ఇక అరుస్తూ ఉంటారు. ఏంట్రా ఆ స్వీట్ బాక్స్ చేతిలో నువ్వేమో పెద్దగా అరుస్తున్నావు, ఇంట్లో ఇంతమందిని పిలిచావు, నన్ను నా భార్యను ఎందుకు పిలవలేదు అని అంటారు బాలు. ఇక మీరిద్దరూ ఇక్కడే ఉన్నారు కదా అని అంటారు మనోజ్. అలా అయితే మేము బయటికి వెళ్తాము, లోపలికి పిలువు అని అంటారు బాలు వెటకారంగా. నువ్వే మెయిన్ ఉండాలి అని మనోజ్ ఇక బాలుని మీనాని ఆపుతారు. ఇక అందరూ వచ్చేస్తారు. ఏంటి నాన్న ఏమైంది, ఇప్పుడే కదా వెళ్ళావు అని అంటుంది ఇక ప్రభావతి. అవును మనోజ్, వెళ్ళి కనీసం ఒక గంట కూడా కాలేదు, నువ్వు వెంటనే వచ్చావేంటి, చేతిలో స్వీట్ బాక్స్ ఏంటి అని అంటుంది. రోహిణి రోహిణి నాకు ఉద్యోగం వచ్చేసింది, అందుకే స్వీట్స్ తీసుకొచ్చాను అనగానే అవునా అని అంటుంది ఇక ప్రభావతి. అవునమ్మా నాకు మంచి ఉద్యోగం వచ్చింది అని అంటారు. ఇక రోహిణి, అమ్మయ్యా ఎంతైనా చదువుకున్న వాళ్ళంటే చాలా అంటే చాలా మర్యాద ఉంటుంది అత్తయ్య, అందుకే మనోజ్కి ఉద్యోగం వచ్చింది, కొంతమంది ఎంత పని చేసినా ఆ జీతం అని అంటూ ఉంటుంది రోహిణి. ఆపుతావా, ఇంతకీ ఈ లక్షలు మింగినోడికి ఏం ఉద్యోగం వచ్చింది అని తెలుసుకోవా పార్లరమ్మా? ఏదో మనమేదో మంచిగా ఉన్నట్టు, సైలెంట్గా ఉన్నట్టు, ఎదుటి వాళ్ళని మోసం చేయనట్టు మాట్లాడితే నాకు కాలిపోతుంది అని అంటారు బాలు. ఏమండి ఊరుకోండి అని అంటుంది మీనా. సరే సరే చెప్పరా, ఏ ఉద్యోగం, ఎక్కడ ఉద్యోగం చెప్పు చెప్పు, నీ మాటలు నమ్మను అనగానే, ఒరే బాలు, నా కొడుకుని ఇలా ఏమైనా చదువుకోలేదా? వాడు ఎన్ని డిగ్రీలు తీసుకున్నాడో తెలుసు కదా, వాడికి మంచి ఉద్యోగం వచ్చింది. చెప్పు మనోజ్, ఏ ఉద్యోగం నాన్నా అని అంటుంది ప్రభావతి. అమ్మా ఒక్క నిమిషం కూడా ఖాళీ ఉండదు, అలాగే నేనే ఖచ్చితంగా సంతకాలు చేసి వాళ్ళకి సబ్మిట్ చేయాలి. అప్పుడే వాళ్ళు అది చూసి నన్ను మెచ్చుకుంటారు. అలాంటి ఉద్యోగం సంపాదించాను అనగానే, ఏంటి చెప్పు మనోజ్ అని అంటుంది రోహిణి. అదే నేను సైన్ చేస్తే గానీ ముందుకు వెళ్ళవు. అలాగే మార్నింగ్ 9 నుండి రాత్ర 10 దాకా ఉంటుంది ఉద్యోగం అనగానే, ఇదేంట్రా ఎక్కడైనా సాఫ్ట్వేర్ వాళ్ళకి వాళ్ళందరికీ 6ంటికి అయిపోతుంది కదా, నీకు రాత్రి 10 దాకా ఉండడం ఏంటి, ఏమైనా రెస్టారెంట్ ఉద్యోగమా ఏంటి అని అంటారు. అమ్మో వీడికి ఖచ్చితంగా డౌట్ వస్తే నన్ను కనిపెట్టేస్తాడు. ఇక నేను చదివిన చదువుకి హిస్త్రీ షాపు పూల షాపు పెట్టుకోమన్నాడు. ఇంట్లో వాళ్ళకి తెలియకుండా చాలామంది అమెరికాలో దుబాయ్లో ఎన్నో పనులు చేస్తూ ఇక్కడ బిల్డప్ ఇస్తారు కదా, వాళ్ళకంటే నేను నయం. అందుకే ఏరా రెస్టారెంట్ సంగతి నీకెందుకు, రెస్టారెంట్లో నేనెందుకు పనిచేస్తాను అమ్మా, పెద్ద కంపెనీ 24 అవర్స్ డ్యూటీలే ఉంటాయి అని చెప్పి అంటూ ఉంటాడు మనోజ్. మనోజ్ నాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే నిజం చెప్పాలి అంటే నువ్వు చదువుకున్నావు, నీకు ఒక మంచి ఉద్యోగం వస్తే మనల్ని ఎవ్వరూ ఏమీ అనరు. ఎదుటి వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా మనం ముందుగానే అన్నీ చేయాలి మనోజ్ అని అంటుంది. రోహిణి నువ్వు చెప్పినట్టే ఉద్యోగం సంపాదించుకున్నాను, ఇదిగో స్వీట్ అని చెప్పి స్వీట్ తినిపిస్తారు మనోజ్. ఇటువైపు సత్యం మనోజ్ను చూస్తూ, పోనీలేరా, ఎవరు ఏ తప్పు చేసినా భార్య సంతోషంగా ఉండాలని భర్త కోరుకుంటే నాకు చాలా ఇష్టం. ఒరే బాలు తీసుకో స్వీటు అని అంటారు. ఎవరా ఇవ్వు అని చెప్పి ఇక అందరూ స్వీట్స్ తింటారు. అమ్మయ్య మనోజ్కి ఉద్యోగం వచ్చింది చాలు అని అనుకుంటుంది ప్రభావతి. ఇంతలో శృతి కిందికి వస్తూ ఉంటుంది. శృతి వాళ్ళ అమ్మ ఇచ్చిన నగల్ని సింపుల్గా వేసుకుని కిందికి వస్తుంది. ఇదేంటి డబ్బు డబ్బమ్మ దర్పంగా రెడీ అయ్యింది, నా భార్య మీనా చూడు వంట చేస్తుంది అని అనుకుంటారు బాలు. ఏంటమ్మా ఎక్కడికి వెళ్తున్నావు అనగానే, ఆంటీ మీరు ఇంత పెద్దవారు కదా, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎక్కడికి వెళ్తున్నాను అడగకూడదు కదా అని అంటుంది శృతి. ఒక్కసారిగా బాలు అలాగే సత్యం లోపల నవ్వుకుంటారు. అవునమ్మా మీరు చెప్తేనే ఈ ప్రభావతి వింటుంది. ఏ ప్రభావతి కోటీశ్వర్లు కోడళ్ళు వచ్చారని తెచ్చుకోవడం కాదు, వాళ్ళతో మాటలు కూడా అనిపించుకోవాలి అని అంటారు సత్యం. సర్లేండి చిన్నపిల్ల తనకేం తెలుసు అమ్మా. అలా అని కాదు, ఇప్పుడు మీ అమ్మ ఇచ్చిన నగలేసుకున్నావు కదా, సింపుల్గా చాలా బాగున్నావు అనగానే, ఆంటీ మీకు ఒకటి తెలుసా, రవి ఇక్కడ దగ్గరలో హోటల్ తీసుకుంటున్నాడు, దానికి అడ్వాన్స్ ఇవ్వడానికి వెళ్తున్నాము. మరీ సింపుల్గా వెళ్తే బాగోదు కదా అంకుల్. రవి ఆ హోటల్ తీసుకున్నాక నిన్ను అంకుల్ని తీసుకువెళ్తారు అనగానే, సరే అమ్మా ఏదైనా చెప్పి రవి చేయట్లేదు కదా అని చెప్పి అంటారు సత్యం. ఇక బాలు, అవును నాన్న పెళ్ళి కూడా లేచిపోయి వెళ్ళాడు, ఇప్పుడేమో ఈ హోటల్ కూడా ఎవరికి చెప్పకుండా కానిచ్చేస్తారు, డబ్బు డబ్బమ్మ వెళ్ళు వెళ్ళు అని అంటూ ఉంటారు. ఇంతలో పేరెంట్ అని చెప్పడానికి నలుగురు ముత్తైదులు వస్తారు ప్రభావతి ఇంటికి. ఇక ప్రభావతి రండి రండి అని చెప్పి అందరినీ లోపలికి పిలుస్తుంది. ప్రభావతి, మీ కుటుంబాన్ని చూస్తుంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంత చిన్న ఇంట్లో ముగ్గురు కోడళ్ళు, ముగ్గురు కొడుకులు, నువ్వు, సత్యమన్నయ్య ఉంటున్నారు. కానీ మీ అందరూ హ్యాపీగా ఉంటున్నారు. పెద్ద కోడలు కోటీశ్వరాలు, రెండో కోడలు పాపం అని చెప్పి మీనా వైపు చూస్తూ, ఇదేంటి ప్రభావతి, నీ మెడలో వీళ్ళందరి మెడల్లో నగలున్నాయి, మరి మీనా ఏం తప్పు చేసిందని పాపం పసుపు తాడేసుకొని తిరుగుతుంది అని చెప్పి అంటారు అక్కడికి వచ్చిన ఇక పేరెంట్ అని చెప్పడానికి వచ్చిన ముత్తైదులు. మీనా ఒక్కసారిగా బాధపడుతుంది. ఇటు ప్రభావతి, ఏంటి మీరు మా ఇంట్లో తగువ పెట్టడానికి వచ్చారా, పేరెంట్ అని చెప్పడానికి వచ్చారా అని అంటుంది. అవును, వాళ్ళు నిజం అడుగుతున్నారు, చెప్పమ్మా లక్షావతి అని అంటారు బాలు. ఒరే బాలు, నీ భార్య అలా పని మనిషిలా ఉన్నా నువ్వు ఊరుకుంటున్నావు, కానీ ఏం చేస్తుంది మీనా పేదమ్మాయి అని మీ అమ్మ మరీ ఇలా మాట్లాడుతుంది. సరే ప్రభావతి, నేను ఎప్పుడు ఉన్నది మొహం మీద చెప్తాను కదా, అందుకే చెప్పాను మీ కోడళ్ళు నువ్వు బారసాలకి రండి, ఎందుకంటే మా అబ్బాయికి మీ పిల్లల కంటే వెనకే పెళ్ళయింది, కానీ బాబుని కూడా కనేసింది నా కోడలు, మరి మీ కోడళ్ళేంటి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక ఆ పేరంటానికి వచ్చిన ఒక ఆవిడ. ఇక ఇటువైపు అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. ఇక వచ్చిన వాళ్ళు వెళ్ళిపోవడంతో ప్రభావతి దగ్గరికి వస్తారు సత్యం. ఎందుకు నా దగ్గరికి వచ్చారు, నేనేం చేశాను అని అంటుంది. అంతా నువ్వే చేశావు, అటు పెద్ద కోడలికి ఇటు చిన్న కోడలికి నీ నెత్తి మీద ఎక్కించుకున్నావు, కానీ మీనా మెడలో ఉన్న బంగారాన్ని కూడా తీసుకొని మీనాని పని మనిషిలా చూసేలా చేస్తున్నావు. ప్రభా, ఇది తప్పు అని అంటారు సత్యం. ఏంటి తప్పు? నేను ఆవిడ మెడలో ఏమైనా తీసుకున్నానా ఏంటి? అదే పొగరు పట్టి నా మీద విసిరికొట్టింది, వాడు చేయిస్తాడని గొప్పలకు పోయింది అనగానే ఇంతలో మీనా అలాగే బాలు వస్తారు. అత్తయ్య, మీరు ఇచ్చినా నేను తీసుకోను, నా భర్త ఎప్పుడు చేయిస్తే అప్పుడే వేసుకుంటాను అని అంటుంది. ఇంతలో బాలు కూడా వస్తారు. ఏంటి, నీ మొగుడు చేయించుకున్నప్పుడే వేసుకుంటాడా? వాడి చాలీ చాలని జీతంతో నువ్వు అమ్మ పూలు పూలు అమ్ముకునే జీతంతో నీ మెడలో బంగారం చేయిస్తాడని కళ్ళకంటున్నావా? ఇప్పుడే ఇస్తాను వేసుకో, నాపైన నిందెందుకు, మీ మామయ్య నాపైన చేయి చేసుకుంటాడేమో నీ వల్ల అని అంటుంది ప్రభావతి. ప్రభావతి, నువ్వు కించపరిచింది ఇక చాలు. బాలు చాలీ చాలని జీతం ఇస్తున్నాడు అంటున్నావు. మొన్నటికి మొన్న మౌనిక కోసం 2,50,000 ఎవరిచ్చారు? వాడే కదా. వాడి భార్యకి వాడు దాంతో పుస్తెల తాడు చేయించుకోవచ్చు. కానీ నా మీద ప్రేమతో నా కూతురు తన చెల్లెలు కాబట్టి ఈ ఇంటి గౌరవాన్ని నిలబెట్టడం కోసం పుస్తెల తాడు 16 రోజుల పండుగ అన్నీ వాడి నెత్తి మీద వేసుకున్నాడు. రాత్రి పగలు నిద్ర లేకుండా డ్రైవింగ్ చేసి నా చేతుల్లో పోశాడు. ఇంకా ఇంత కఠినంగా ఆలోచించిన తల్లిని నిన్నే చూస్తున్నాను. అసలు నీ ఉద్దేశం ఏంటి అని అంటారు సత్యం. నా ఉద్దేశం ఏమీ లేదు, వాళ్ళని మీరు వెనకేసుకొని వస్తున్నారు, అందుకే కోపం వస్తుంది. నువ్వు ఆ మనోజ్ని వెనకేసుకొని రావట్లేదా? వాడు చేసిన పనులు ఇంత అంతా ఉన్నాయా అని అంటారు. అంటే ఇప్పుడు ఈ బాలు మీకు పూనాడా ఏంటి అని అంటుంది. నాకు వాడు పూనడం కాదు, అన్యాయం జరుగుతూ ఉంటే చూడలేకపోతున్నాను. అమ్మ మీనా, ఎప్పుడు మీ ఆయన చేయిస్తాడు అన్నది పక్కన పెట్టు. ఎందుకంటే వాడిచ్చిన ప్రతి రూపాయి అందరం తింటున్నాము. అలాంటప్పుడు వాడు నీకు చేయిస్తాడో లేదా అన్నది పక్కన పెట్టు. వాడి రూపాయితో తిన్నప్పుడు మేమిచ్చిన నగలను వేసుకోవడంలో నామోషి లేదు, వేసుకోమ్మా అని అంటారు. లేదు మామయ్య లేదు, నా పుట్టింటి వారిని అత్తయ్య అవమానిస్తూ ఉన్నారు. కానీ ఈరోజు నా భర్తని కూడా అవమానిస్తున్నారు. నా భర్తని అవమానిస్తే నేను తట్టుకోలేను. అందుకే మా ఆయన ఎప్పుడు నా మెడలో పుస్తెలు తాడు చేయించుకుంటే అప్పుడే వేసుకుంటాను. నా ప్రాణం పోయినా ఇక అత్తయ్య ఇచ్చిన నగల్ని నేను వేసుకోను అని అంటుంది ఇక మీనా. పాపం బాలు బాధగా చూస్తూ ఉంటారు. మీనా అలా అనద్దు, ఈ కార్ డ్రైవింగ్ చేసే అతను నీకు నగలు చేయిస్తాడని ఆశ పెట్టుకోకు. ఏదో పై పైకి మాటలు చెప్తూ ఉంటాను, కానీ నీకంటే నా ఫ్యామిలీనే ఎక్కువగా నేను చూసుకుంటున్నాను అనిపిస్తుంది. చెల్లి కోసం, తమ్ముడి కోసం, నాన్న కోసం, అమ్మ కోసం, ఇలా వీళ్ళ కోసమే ఎక్కువగా ఆలోచిస్తున్నానేమో. వీళ్ళేమో నన్ను అర్థం చేసుకోవట్లేదు. ఇకపై నీ గురించి ఆలోచించాలి అని అంటారు. చూడండి, ఎవరో ఏదో అంటున్నారని ఇంట్లో వాళ్ళని పట్టించుకోకుండా ఎవరూ ఉండరు. దేవుడు మనకి చూసినప్పుడే మనం నగలు చేయించుకుందాం, అంతేగాని ఎవరో ఏదో అన్నారని చెప్పి ఇప్పటికిప్పుడు ఎందులోనూ దూకలేం కదా అని అంటుంది మీనా. ఇది ఇలా ఉండగా రోహిణి పార్లర్కి వస్తూ ఉంటుంది. ఇక పార్లర్లో అందరూ రోహిణి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో పార్లర్లో ఓనర్ రోహిణి దగ్గరికి వస్తుంది. ఏంటి ఇంత టిప్పుటాపుగా రెడీ అయ్యావు, రేపటి నుంచి ఓనర్ నువ్వేనని చెప్పుకోవడానికా అని అంటారు. మేడం అలా అంటారేంటి అని అంటుంది రోహిణి. మరి ఎలా అనాలి? నీ గురించి ఏదో అనుకున్నాను, నీతి నిజాయితీ గల అమ్మాయి అనుకున్నాను, కానీ నువ్వు ఇంతగా నన్ను మోసం చేయాలని ప్లాన్ వేస్తున్నావని అస్సలు అనుకోలేదు అని అంటారు ఇక ఆ ఓనర్. మేడం నేనేం మోసం చేశాను అనగానే, ఒకప్పుడు ఇది నీ బ్యూటీ పార్లరే, నీకేదో అత్యధిక అవసరమని చెప్పి నన్ను బ్రతిమిలాడితే నేను ఇచ్చి కొనుక్కున్నాను. ఇప్పుడు నువ్వేం చేశావు? రోడ్డును పోయిన ప్రతి ఒక్కరికి నీ పార్లర్ అని చెప్పుకుంటున్నావు. రేపటి రోజు ఈ పార్లర్ నీదే, ఓనర్ నువ్వే అని చెప్పి నన్ను మోసం చేయమని గ్యారంటీ ఏంటి అని కానీ, అయ్యో మేడం అలా అని కాదు అని అంటుంది. ఇంతలో లేదు మేడం, నిన్న ఒకతను వచ్చి ప్రభావతి బ్యూటీ పార్లర్ కదా ఇది కాదని చెప్పి చాలాసేపు వాదించారు, ఇలా అయితే కష్టం కదా అని అంటుంది ఆ రిసెప్షనిస్ట్. అందుకే రోహిణి, నువ్వు వర్క్ అనేది కరెక్ట్గా చేస్తావు, కానీ నేను నిన్ను నమ్ముతాను అనుకున్నాను, కానీ నువ్వు ఇలా ఫ్రాడ్ చేస్తావని అస్సలు అనుకోవటం లేదు. అందుకే నీ శాలరీని ఈ రోజుతో ఇచ్చేసి ఇక నిన్ను పార్లర్ నుండి తీసేస్తున్నాను అనగానే, మేడం నేను ఎప్పుడు ఎవరిని మోసం చేయను అనగానే, నువ్వు మోసం చేస్తావో లేదో నాకు తెలీదు, ఈ పార్లర్ నీదే అని చెప్పుకుంటున్నా చూడు, అది నాకు నచ్చలేదు అని చెప్పి ఇక లెక్క కట్టి డబ్బుల్ని ఇచ్చేస్తుంది రోహిణి వాళ్ళ ఓనర్. రోహిణి ఒక్కసారిగా చాలా కృంగిపోతుంది. మనోజ్కి జాబ్ లేదు, ఇప్పుడు పార్లర్లో నుండి నన్ను తీసేశారు. దేవుడా, ఎందుకు కష్టం మీద కష్టం తెస్తున్నావు? ఏదో నేను మోసం చేసి నా జీవితం కోసం అనుకున్నాను, కానీ ఈరోజు నిన్ను నా రోడ్డు మీద నిలబెట్టేశావు. ఈ విషయం ఇంట్లో వాళ్ళకి తెలిస్తే నా గతేంటి అని ఇక రోహిణి టెన్షన్ పడుతూ బయటికి వస్తుంది. కరెక్ట్గా అప్పుడే రోహిణి వాళ్ళమ్మ ఫోన్ చేస్తుంది. అమ్మా ఎక్కడున్నావు అనగానే, చింటూకి బాగా రాత్రి నుండి జ్వరం, నిన్నే కలవరిస్తున్నాడు, ఇక హాస్పిటల్కి తీసుకువచ్చాను, ఒకసారి కేపీపాలెం రామ్మా అని అంటారు ఇక రోహిణి వాళ్ళమ్మ. ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి ఇక కేపీపాలెం బయలుదేరుతుంది రోహిణి. ఇది ఇలా ఉండగా ఇక మీనా పూలను కొంటూ ఆలోచిస్తూ ఉంటుంది. పాపం ఆయన నా విషయంలో చాలా బాధపడుతున్నారు. అలాగే ఏ భార్య అయినా పసుపు తాడుతూ ఉంటే భర్తకి బాధగానే ఉంటుంది. ఆయన కష్టపడుతున్నాడు, కానీ ఇప్పటికిప్పుడు నగలు చేయించాలని ఎలా అనుకుంటున్నారో, అలాంటిది నేను ఆయనే కొంటారని అంత ధీమాగా అనుకున్నాను అని చెప్పి వస్తూ ఉండగానే ఇటువైపు వాళ్ళమ్మ మీనాకి కనిపిస్తుంది. అమ్మ మీనా, ఏంటా పరధ్యానం, పూలు కొనుక్కున్నావు, నువ్వు ఎటో చూసుకొని నడుస్తున్నావేంటి అనగానే, అమ్మ ఒకసారి ఇంటికి వెళ్దామా అని అంటుంది. ఏంటే ఏమైందే, మీ అత్తయ్య మళ్ళీ ఏమైనా అనిందా, అల్లుడుగారు నిన్ను బాగా చూసుకుంటున్నారు కదా అనగానే, అమ్మ ఆయన నన్ను ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటున్నారు, కానీ ఏ మనిషికైనా డబ్బే కదా ముఖ్యం. ఆ డబ్బు లేకపోతే ఎంతటి విలువైన వారైనా ఎదుటి వారికి చులకనగానే కనిపిస్తారు. అందుకే ఇప్పుడు నా పరిస్థితి ఆయన పరిస్థితి మా అత్తగారి దగ్గర ఎప్పుడు చులకనగానే కనిపిస్తుంది అని అంటుంది మీనా. సరే మీనా, ఒక అరగంటైనా ఇంటికి వచ్చిపోవే, నా చేత్తో నీకు అన్నం తినిపిస్తాను అని అంటుంది. అదేనమ్మా నాకు గుర్తుకొచ్చింది, ఎన్ని కష్టాలైనా ఉన్నా అమ్మ ప్రేమకి సాటి రాదు కదా, పద వెళ్దాము అని చెప్పి మీనా తన పుట్టింటికి వస్తూ ఉంటుంది.
ఇది ఇలా ఉండగా ఇక రోహిణి ఇక ఇంటికి చేరుకుంటుంది. ఇటువైపు చుట్టుపక్కల వారెవరూ హాస్పిటల్లో ఉన్నారని చెప్పడంతో పరుగు పరుగున హాస్పిటల్కి చేరుకుంటుంది రోహిణి. అమ్మ చింటూకేమైంది అనగానే పెద్ద జ్వరం, 2 రోజులు తగ్గలేదు, ఇప్పుడు డెంగ్యూ ఫీవర్ అంటున్నారు, అది ముదిరితే అని అంటుంది. అమ్మ అలా అనొద్దు, నేను చింటూ దగ్గరికి వచ్చేసాను కదా, నువ్వు కంగారు పడద్దు అని చెప్పి డాక్టర్తో మాట్లాడుతుంది. చూడండి మేడం, డెంగ్యూ ఫీవర్ వల్ల చాలా అంటే చాలా మంది చనిపోతున్నారు. ఇక దాన్ని సరిగా పట్టించుకోకపోతే ఇక మనిషిని మనం ఎంత డబ్బు పెట్టినా బ్రతకలేరు. అందుకే ముందుగా తీసుకొచ్చారు కాబట్టి తనకి మేము ట్రీట్మెంట్ మొదలు పెట్టాలి, అందుకే ముందు కొంచెం డబ్బులు కట్టండి అనగానే ఎంత కట్టాలి, 1000 రూపాయలు సరిపోతుందా అనగానే చాలా ఎక్కువ అవుతాయి. చూడమ్మా, హాస్పిటల్కి ఇదే మొదటిసారి వచ్చావా ఏంటి, తనకి ఒక 15,000 కౌంటర్లో కట్టు, ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాము, రేపు ఎంత అవసరం అన్నది చెప్తాము అని అంటారు డాక్టర్. ఒక్కసారిగా ఇక రోహిణి షాక్ అవుతుంది. ఇదేంటి, డబ్బులు 15,000 అంటే నా దగ్గర ఎక్కడున్నాయి, అసలే పార్లర్లో నుండి కూడా నన్ను గెంటేసింది ఆ ఓనర్, ఇప్పటికిప్పుడు కష్టాలన్నీ నా మెడకే చుట్టుకున్నాయి. విద్యను తీసుకుని గుణ దగ్గరికి వెళ్తాను అని చెప్పి మీరు ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి, అరగంటలో వస్తాను అనగానే అమ్మ రోహిణి ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అంటారు ఇక వాళ్ళ అమ్మగారు. అమ్మ డబ్బులు తీసుకుని వస్తాను అని చెప్పి గబాగబా గుణ దగ్గరికి వస్తుంది రోహిణి. ఏంటి మేడం, తీసుకొని కనీసం నెల కూడా అవ్వలేదు, మళ్ళీ డబ్బుల గురించి వచ్చారు అనగానే అర్జెంటుగా నాకు కావాలి అని అంటుంది ఇక రోహిణి. మేడం అర్జెంటుగా కావాలి అంటే మీ ఇల్లుని మేము చూడాలి అని అంటాడు గుణ. అంటే మా ఇంటిని చూడకుండా మీరు డబ్బులు ఇచ్చారు కదా అని చెప్పి అంటుంది. అదంతా ఇచ్చాం మేడం, ఇప్పుడు మీరు నెలకి కరెక్ట్గా ఒకసారి అప్పు వాడితే వాళ్ళ ఇల్లు కూడా చూడకుండా అప్పు ఇచ్చడం తప్పు కదా అని అంటారు గుణ. ఇది ఇలా ఉండగా ఇటువైపు మీనా అలాగే వాళ్ళ అమ్మగారు నడుచుకుంటూ శివ శివ ఎక్కడున్నాడమ్మా అని అంటుంది. శివ ఇక్కడెక్కడో ఉండాలే, పద అటు నడుచుకుందాం అని చెప్పి కరెక్ట్గా గుణ ఫైనాన్స్ కంపెనీ దగ్గరికి వస్తారు మీనా అలాగే మీనా వాళ్ళ అమ్మగారు. రోహిణి అటువైపు గుణాని బ్రతిమలాడుతూ ఉంటుంది. మీనా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి రోహిణి గుణాన్ని బ్రతిమలాడుతుంది డబ్బుల కోసం, ఇప్పుడు అంత అవసరం ఏముంది అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇక రోహిణి చెప్తూ ఉంటుంది, చూడండి నిజంగా ఒక చిన్న అబ్బాయి ప్రాణం నిలబెట్టినట్టే అవుతుంది, మీకు నేను వడ్డీ ఎగస్ట్రా ఇస్తాను అని అంటుంది. సరే మేడం ఈసారి ఇస్తాను, అలాగే మొన్న తీసుకున్నందుకు అంతకు ముందు తీసుకున్న డబ్బులు మొత్తం మీరు పే చేసేయాలి, వడ్డీ మాత్రం కరెక్ట్గా ఉండాలి, లేకపోతే ఇంటిని మేమే తెలుసుకుంటాము అని చెప్పి ఇక గుణ వార్నింగ్ ఇచ్చి రోహిణికి డబ్బులు ఇస్తారు. ఇదేంటే మీ తోటికోడలు వీడి దగ్గర డబ్బులు తీసుకుంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది మీనా వాళ్ళ అమ్మగారు. అమ్మ ఏదో జరుగుతుంది పక్కకి రా అని చెప్పి తప్పుకోగానే రోహిణి హడావుడిగా డబ్బులు తీసుకొని ఇక కేపీ బాలెం బస్సు ఎక్కుతుంది. ఒక్కసారిగా మీనా షాక్ అయిపోతుంది. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.